కష్టాలు అన్నటివి ఎల్లకాలం ఉండవు ఎవరికి ఏ కష్టం వచ్చినా కూడా నా కథ పుట్టుకోవచ్చు పదహారు నెలలు నన్ను జైల్లో పెట్టినారు కానీ ఏమైంది బయటికి రాలా ముఖ్యమంత్రి కాలా ప్రతి ఒక్కరి గుర్తు పెట్టుకోండి ఎవరికైనా ఇంటి మహా చేస్తే వీళ్ళు ఏం చేయగలుగుతారు దొంగ తీత్రులు పెడతారు కాదండంలా బెదిరిస్తారు కాదండంలా మహా అయితే మూడు నెలలు లోపల వస్తారు మూడు నెలల తర్వాత మళ్ళా వస్తాం రెట్టించిన ఉత్సాహంతో మళ్ళా పనిచేస్తాం ఎవరెవరైతే మిమ్మల్ని జైల్లో పెట్టి పెట్టే కార్యక్రమం ఎవరెవరైతే చేస్తారు మంచి చేసిన వాళ్ళని గుర్తుపెట్టుకోండి పెట్టుకోండి చెడు చేసిన వారిని గుర్తు ఊరికే చూస్తూ ఊరుకో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బ్రతుకుతుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్రాన్ని ఏలుతుంది అని కూడా ఈ సందర్భంగా చెప్తాము మరో ముప్పై సంవత్సరాలు ఏళ్తామని కూడా ఈ సందర్భంగా కూడా మరి గట్టిగా కూడా చెప్తాము కాబట్టి ఎవరు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఏ కార్యకర్త వెంటికి కూడా పీకలేడని చెప్పి కూడా ఈ సందర్భంగా